Hi friends, welcome to our channel. ఈరోజు మన ఏపీ అండ్ తెలంగాణలో బంగారం వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాగే ప్రతిరోజు బంగారం వెండి ధరలు లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక ఈరోజు మన ఏపీ అండ్ తెలంగాణలో బంగారం వెండి ధరలను చూసినట్లయితే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై మూడు వేల రెండు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అంటే పర్ గ్రామ్ వచ్చేసరికి ఏడు వేల మూడు వందల రూపాయలకైతే లభిస్తుంది. ఇక అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఏడు వేల నూట యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అంటే పర్ గ్రామ్ వచ్చేసరికి ఆరు వేల ఏడు వందల రూపాయలకైతే లభిస్తుంది. ఇక వెండి ధరల విషయానికి వచ్చినట్లయితే ఈరోజు మన ఏపీ అండ్ తెలంగాణలో వెండి ధరలు కాస్త తగ్గాయనే చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు మన ఏపీ అండ్ తెలంగాణలో కిలో వెండి ధర తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అంటే పర్ తులం వచ్చేసరికి మీకు తొమ్మిది వందల ఎనభై రూపాయలకైతే లభిస్తుంది. మీరు ఇలాగే ప్రతిరోజు బంగారం వెండి ధరలు లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక లైక్ చేయండి.